గురుమధ్యే స్థితం విశ్వం విశ్వమధ్యే స్థితౌ గురుః గురుర్విశ్వం నచాన్యోస్తి తస్మై శ్రీ sai గురవే నమః. ఆ ఒక్కడు వేసేటువంటి వాడు ఆ ప్రయత్నం చేసేటువంటి చాలా కొద్దిమంది ఉంటారు. అట్లా ప్రయత్నం చేసిన వాళ్ళలో ఏ ఒకానొకడు మాత్రం సత్యాన్ని దర్శిస్తున్నారని చెప్పారు కదా. ఆ ఒక్కడిని నేను ఎందుకు కాకూడదు అనుకున్న వాళ్లే అందరూ మహాత్ములుగా అయ్యారు. తుకారాం గారు కానివ్వండి, కబీర్ దాస్ గారు కానివ్వండి, మనం చూస్తున్న చెప్పుకుంటున్న మహానుభావులంతా కూడా నేను ఎందుకు వేయలేను అనే ఒక ప్రశ్న. ఎందుకని నా దగ్గర కూడా ఆ శక్తి సామర్థ్యాలు ఉన్నాయి కదా, నా దగ్గర కూడా ఆ విఘ్నత ఉంది కదా, నా దగ్గర కూడా ఆ ఇంటెలిజెన్స్ ఉంది కదా. అది యాజ్ సింపుల్ యాజ్ this. ఆ ఇంటెలిజెన్స్ ఎప్పుడైతే ఇన్వోక్ అయిందో, it's a fraction of seconds, no time, you can get out from this. ఈ దుఃఖం నుంచి, బాధ నుంచి, భయం నుంచి పక్కకు వెళ్ళేటువంటి అవకాశం ఎంతైనా ఉన్నది. కాబట్టే మహాత్ములు వచ్చి ఆ మార్గాన్ని నిర్దేశించడానికి, ఆ మార్గాన్ని చూపించడానికి వారు అప్రయత్నంగా వారి ద్వారా చర్య జరిగింది. అంతేగాని వాళ్ళు ఏదో కష్టపడి చెమటలు గార్చారని కాదు. ఒక పుష్పంలో నుంచి సుగంధం బయటికి రావాలంటే ఎంత కష్టపడాలండి? పుష్పం జీరో, ఏముంది కష్టం? <laughs> Natural process, effortless. దానికి ఆ లక్షణం ఉండాలే కానీ, ఆ సన్నజాజి పువ్వుకి, ఆ మల్లె మొగ్గకి ఆ సహజమైనటువంటి లక్షణం ఉండాలే కానీ, అది ఆ పువ్వు పరిమళించంగానే, మహాత్ముడు ఉద్భవించంగానే అప్రయత్నంగా సహజంగా ఆ సుగంధం అనేటువంటిది ఆ దగ్గరకు వచ్చిన వాళ్ళందరికీ వస్తూ ఉంటుంది. ఇది కూడా అంతే. జస్ట్ ఆ ఇంటెలిజెన్స్ కనుక ఇన్వోక్ అయినట్లయితే నీవు sai baba బోధించే, sai baba పేరు కాదండి, సత్యము, ఏ పేరైనా పెట్టండి. అందుకోసమే చూడండి, ఎంతకాలం మనం ఈ నామరూపాల దగ్గరే కూర్చుంటామో అంతకాలం ఈ భేదభావం తప్పదు. ఇదే కష్టాన్ని మహాత్ములు కూడా అనుభవించారు ఒక స్థాయిలో. ఆ బాధ నుంచి పుట్టినటువంటి జ్ఞానం ద్వారా నామరూపం కాదు అనేటువంటి సత్యాన్ని గ్రహించారు. అది ఎట్లా గ్రహిస్తారు? నామరూప ఆరాధన ద్వారా మాత్రమే తెలుసుకుంటారు. డైరెక్ట్గా వెళ్ళడం చాలా కష్టం అండి, చాలా కష్టం. ఎక్కడో వేల కోట్లలో ఒకానొకడు కూడా ఉండడు బుద్ధుడు లాంటి వాళ్ళు తప్ప, సామాన్యం కాదు అది. జనరల్గా ఆలోచనని ఎంప్లాయ్ చేసి, అంటే ఇంటెలిజెన్స్ని ఎంప్లాయ్ చేసి సవ్యమైన మార్గంలో పరిశీలనాత్మక దృష్టితో అన్బయాస్డ్గా ఎప్పుడైతే మనం చూస్తామో, అన్బయాస్డ్గా అంటే నన్ను పక్కన పెట్టి చూడాలి, నేనుంటే అది చూడలేం, దృష్టి మొత్తం పాడైపోతుంది. అది పెట్టి చూసినప్పుడు ఏమవుతుందంటే చక్కగా ఈ ప్రకృతే సత్యాన్ని నీకు తనంతట తాను గురువై బోధిస్తూ ఉంటుంది. అలా దర్శించినటువంటి వాళ్ళ మహాత్ములంతా కూడా, ఓహో ఈ విగ్రహం నిగ్రహం కోసమే, ఇదే పరమావధి కాదు, మొదట లక్షల కోట్ల మీద ఉన్నటువంటి మనస్సుని ఒక చోటకి తీసుకురావడానికి అని చెప్పి మనకి ఈ విగ్రహారాధన పెట్టారు. ఆ నామాన్ని రూపాన్ని ఇచ్చారు. ఎందుకంటే మనకుందిగా నామం రూపం కాబట్టి. అదే పరమావధ కాదు. ఎందుకని? నామం పరిమితం, రూపము పరిమితమే కాదా? మనం చూసిన రూపాలన్నీ మాయమైపోలేదా? కాకపోతే ఆ నామరూపంతో ఉన్నటువంటి ఆ రూపం, ఆ అవతారం సత్యానికి గేట్వే అండి. సత్యానికి గేట్వే, దాని నుంచి వెళ్ళొచ్చు. కాబట్టే మన సనాతన ధర్మంలో సత్యమైనటువంటి మార్గనిర్దేశనం ఏం చేశారంటే, నాయన నీ మనసు పరిపరి విధాల ఉన్నది కాబట్టి ఆ నామరూపానికి కళ్యాణ గుణాల్ని ఉంచి, అంటే ఆ కళ్యాణ గుణాలు ఉన్నటువంటి నామరూపాలని తీసుకుని, ఇన్ని దేవీ దేవతలు ఉండడానికి కారణం కూడా అదే. చాలామంది అజ్ఞానంతో ప్రశ్నిస్తూ ఉంటారు, వింటూ ఉంటారు, హాస్యంగా ఉంటుంది, తెలియదని అర్థం అవుతుంది. అంటే ఈ భావానికి నీకున్నటువంటి సంస్కారానికి, అందరి సంస్కారాలు ఒక రకంగా లేవు కదా, ఆ సంస్కారానికి తగినట్టుగా ఒక నామరూపాన్ని అమ్మవారుగా, అయ్యవారుగా, ఒకరు ఉగ్రమూర్తిగా, ఒకరు శాంతమూర్తిగా, నీకు ఏది నచ్చుతుందో ఆ విధంగా తీసుకొని తద్వారా ఆ గేట్వే, ఆ గేట్లో నుంచి నీవు గనక ప్రయాణించినట్లయితే ఆ అనంతతత్వమైనటువంటి దివ్యమైనటువంటి ఆనందధామమైనటువంటి శాంతిమయమైనటువంటి మార్గాన్ని నీవు చాలా తేలికగా, ఇది అర్థం చేసుకోవాలి, చాలా తేలికగా అప్రయత్నంగా నువ్వు పొందగలవు అనేటువంటి పరమసత్యం మనకి sai baba వారు తెలియజేస్తున్నారు. జీవన సత్యం సాయితత్వం కార్యక్రమంలో వచ్చే కార్యక్రమంలో మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. జై సాయినాథ్ బాబా.